Vikarabad జిల్లా కేంద్రంలో గంజాయి కలకలం రేపింది. పోలీసుల తనిఖీల్లో ఓ ప్రైవేట్ డాక్టర్ వాహనంలో అరవై ఐదు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ ప్రదీప్ కుమార్ గౌడ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టణంలో అతిరా అనే పేరుతో డాక్టర్ ఓ ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్నాడు. డాక్టర్ ప్రదీప్ పై కేసు నమోదు చేసినట్టు పోలీసులు వెల్లడించారు.
ఈవినింగ్ అవర్స్లో రోజు జరిగే విధంగానే రొటీన్గా రోజు చేసినట్టే వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు ఒక వెహికల్ అర్థం వెహికల్ కూడా చెక్ చేశాము. ఆ చెక్ చేసిన దాంట్లో ఒక బ్లాక్ కవర్ అయితే ఆ బ్లాక్ కవర్ ఏమని చూశారు మా ఎస్ఐ గారు. చూస్తే దాంట్లో ఒక రెండు ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ ఏందని వెరిఫై చేస్తే దాంట్లో గాంజాయి చూర చూర చేసి ఒక గాంజా ఉంది దాంట్లో. చూసిన తర్వాత అతన్ని నెక్స్ట్ అక్కడ నుంచి నెక్స్ట్ ప్రొసీజర్ చేసి దాని మీద కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్లో ఏ ఎట్లా ఏమేమి అయితే ఇన్వెస్టిగేట్ అయితే దాని ప్రకారం ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Evening hours.
ఇక వికారాబాద్ జిల్లా కేంద్రంలోనైతే ఓ ప్రైవేట్ డాక్టర్ వాహనంలో అరవై ఐదు గ్రాముల గంజాయి అయితే దొరికినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
వికారాబాద్ జిల్లాలో పోలీసులు తనిఖీలు చేస్తుండగా వాహనాల్లో ఆ డాక్టర్ వద్ద యొక్క అరవై ఐదు గ్రాముల గంజాయి కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ యొక్క డాక్టర్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ ని నడిపిస్తున్నట్లుగా దీనికి సంబంధించి పోలీసులు గుర్తించారు. అయితే ఈ యొక్క డాక్టర్ పేరు కూడా ప్రదీప్ కుమార్ గౌడ్ గారికి సంబంధించి పోలీసులు గుర్తించారు. అరవై ఐదు గ్రాముల గంజాయిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే వికారాబాద్ జిల్లాలో దీనికి సంబంధించి ఒక అకిరా హాస్పిటల్ అనే ఒక హాస్పిటల్ ని నిర్వహిస్తున్న డాక్టర్ ప్రదీప్ కుమార్ గౌడ్ వద్ద యొక్క గంజాయి దొరకడంతో ఒక్కసారిగా కలకలం వేసింది. ఎందుకంటే ఈ యొక్క డాక్టర్స్ పూర్తిగా దీనికి సంబంధించి గంజాయికి అలవాటు పడడం పైన కూడా కొంత ఆందోళనకర విషయంగా కనిపిస్తుంది. అయితే మొత్తానికి చూస్తే ఒక గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది అనే దానిపైన ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు. అయితే ఇప్పటికే డాక్టర్ కూడా అదుపులోకి తీసుకొని ఈ యొక్క విచారణ కొనసాగిస్తున్నారు. విచారణలో భాగంగా చూస్తే మాత్రం అతని సెల్ ఫోన్స్ కూడా పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. ఈ యొక్క అరవై ఐదు గ్రాముల యొక్క గంజాయికి సంబంధించి చూస్తే మాత్రము ఆ యొక్క ఈ డాక్టర్ ఒక్కరికైనా ఇంకా ఎవరికైనా ఇస్తున్నారనే దానిపైన కూడా ప్రస్తుతము పోలీసులు ఈ యొక్క విచారణ కొనసాగిస్తున్న నేపథ్యంలో మొత్తానికి ఓవరాల్ గా ఈ యొక్క పూర్తి విచారణ అనంతరము మరిన్ని వివరాలు చెప్తామని చెప్పి పోలీసులు కూడా అంటున్నారు.
right, thank you Pawan.